Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఇప్పుడు బోటీని కర్రీ చేసుకుందాం, చాలా బాగుంటుంది. ఇది మటన్ షాపుల దగ్గర అమ్ముతారు కదా, బోటి తీసుకొని వచ్చి కొంచెం వేడి నీటిలో ఉడికించుకోవాలి. వాళ్ళే నీట్గా చేసి ఇచ్చారు. ఉడికించుకొని ఆ నీళ్ళు తీసి వంపేసి మంచినీళ్ళతో మనం నీట్గా కడుక్కోవాలి. దానికోసం చింతపండు నానబెట్టాను. ఇప్పుడు ఉల్లిపాయలు చిన్న కుక్కర్లో ఆనియన్స్, ఆయిల్ కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కొంచెం వేసాను. ఉల్లిపాయలు బాగా వేగాలి. వేగిన తర్వాత కడిగి ఉంచుకున్న బోటీని వేసుకోవాలి. వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కారం ఒకటి రెండు స్పూన్లు వేసాను నేను, మీరు తగినంత వేసుకోండి. కొంచెం పసుపు, సాల్ట్ కూడా టేస్ట్కి సరిపోయినంత వేసుకోండి. వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం తీసి ఉంచుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకొని మూత పెట్టాలి. మూత పెట్టి మనం మూడు నుంచి నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కొంచెం వాటర్ ఉంటే ఎగిరించుకోవాలి. ఇది రాగి దోశ, రాగి సంకటికి బాగుంటుంది, రాగి దోశకి, మిల్లెట్ దోశలకు కూడా బాగుంటుంది. రైస్లోకి ఎలాగో బాగుంటుంది. దోశ వేసుకుందాం. ఇప్పుడు కూర కూడా దగ్గరికి ఎగిరించుకుంటున్నాం కదా, ఎగిరిపోతుంది. కూర ఎగిరింది. దోశ రెడీ అయింది కదా, ఇది కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లో డిష్ అవుట్ చేసుకుందాం. కర్రీ కూడా పక్కనే వేసుకుందాం. చూసారు కదా, బోటి కూర రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
చూసారు కదా, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Okay, thank you for watching.